నమస్తే, నేను మీ Satish. Pushpa two benefit show సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాట, అక్కడ రేవతి అనేటువంటి మహిళ తన ప్రాణాలు కోల్పోవటం, అలాగే ఆవిడ కుమారుడు శ్రీతేజ్ అనేటువంటి కుర్రాడు కూడా ప్రస్తుతం ఇప్పటికీ కొన ఊపిరితోటి ఏదైతే కనుక కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి, ఒక హృదయ విదారక ఘటన అయితే కనుక పెద్ద ఎత్తున సంచలనంగా మారినటువంటి నేపథ్యంలో మరి సినిమాలకు సంబంధించి కూడా అనేక చర్చలు తెరపైకి వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ తొక్కిసలాట కావచ్చు, లేదు ఆ మహిళ ప్రాణం కోల్పోవడానికి బాధ్యులు ఎవరు, అసలు మరి దీని ఈ అంశంలో ఎవరిపైన చర్యలు తీసుకోవాలి అనేటువంటి చర్చ ఒకవైపు నడుస్తూ ఉండగా, బెనిఫిట్ షోల పేరుతోటి మరి అభిమానుల జేబులకి చిల్లు పెట్టడమే కాకుండా వాళ్ళ ప్రాణాలు కూడా బలిగొంటున్నటువంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. మరి ఈ అంశాన్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా రాజకీయ పార్టీలను చూసుకుంటే రాజకీయ పార్టీలకు కానీ రాజకీయ నాయకులకు కానీ కార్యకర్తలు వాళ్ళకి పూర్తిగా ఏదైతే వాళ్ళని భుజాన మోసేటువంటి ఒక బోయిల్ లాంటి వాళ్ళు, వాళ్ళ పళ్ళకి ఎక్కించి మోసేటువంటి వ్యక్తులు. సినిమాలకు వచ్చేటప్పటికి హీరోలకు కానీ సినిమాలకు కానీ అభిమానులు పళ్ళకి మోసే బోయిలు అంటాం. మరి అలాంటి అభిమానులకి నిజంగా ఏదైనా మంచి చేయాలి, లేదంటే ఆ అభిమానాన్ని చూపించుకోవాలి అంటే హీరోలు మరి సినిమాలు వాళ్ళకి ఫ్రీగా చూపించవచ్చు కదా. బెనిఫిట్ షోల పేరుతోటి వంద రూపాయలు ఉండే టికెట్ని వెయ్యి పదిహేను వందలు చేసి వాళ్ళ దగ్గర వాళ్ళ రక్తమాంసాలు పీల్చేసినట్టుగా ఈ విధమైనటువంటి దోపిడీ చేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇలాంటి బెనిఫిట్ షోల సమయంలో ప్రాణాలు కోల్పోతున్నటువంటి ఘటనలు వాటిని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు టిక్కెట్ల ధర, ఈ తొక్కిసలాట, దుర్మరణం, దీని మీద రెండు రకాల వాదనలు నడుస్తూ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే బాధ్యత లేకుండా వ్యవహరించారు థియేటర్ సిబ్బంది కానీ, ఆ సినిమాలో నటించిన సాంకేతిక నిపుణులు, దర్శకులు, హీరో కానీ, ప్రభుత్వం కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ. ఈ బెనిఫిట్ షోల విషయంలో హీరో వస్తున్నాడంటే ఆటోమేటిక్గా అక్కడ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది, జనసమ్మర్దం ఎక్కువ ఉంటారు, అభిమానులు తాకిడి ఉంటుంది, కాబట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోలేదు. అలాగే లాఠీ చార్జీ చేయటం అనేటువంటిది కూడా ఈ దుర్ఘటనకి కారణం అనేటువంటి దాని మీద ఒక వాదన నడుస్తూ ఉంది. నిజమే, మరి అక్కడ పోలీసులు కొంచెం లాఠీ చార్జ్ చేస్తే తొక్కిసలాట జరగచ్చు అనేటువంటి చూసుకోవాలి. హీరో గారు వస్తున్నాడంటే ఆయన ముందస్తుగా తగిన భద్రత కల్పించలేదని కూడా చెప్పొచ్చు పోలీసులు, లేదా మీరు వస్తారంటే మేము జాగ్రత్తలు తీసుకుంటామని రావచ్చు. పోలీసులకి ఆయనకి ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే ఆ సినిమాకి అంత హైప్ తీసుకొచ్చారు. సైలెంట్గా ఇతను ఆ సినిమా చూస్తే ఏదో థియేటర్లోకి వెళ్ళి చూస్తే ఎవడో ఏమనుకోడు, ఎవడు అతను వస్తున్నాడని తెలియకుండా రావచ్చు, వాళ్ళు వస్తున్నారని తెలియకుండా, కానీ తెలిసేలాగా వచ్చారు, బయటకు వచ్చి అందరికీ అభివాదం చేసాడు ఆయన. ఇలాంటి జరిగినప్పుడు సాధారణంగానే ఒక మూమెంట్ వస్తుంది. అక్కడ ఉన్న అభిమానులు కుర్రోళ్ళు ఎక్కువ ఉంటారు, అభిమానులు ఒక రకంగా ఉన్మాదం ప్రవేశిస్తుంది ఆ టైంలో, మాస్ అది ఆ టైంలో. అలాంటి పరిస్థితుల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి దుర్ఘటనలు జరుగుతాయి. స్టాంపేడ్ అంటే తొక్కిసలాట జరిగిపోయి పాపం ఆవిడ చనిపోయింది. చాలా దురదృష్టం అది, చాలా దురదృష్టం అండి. ఆ చిన్న పిల్లోడికి అల్లు అర్జున్ అభిమాన పిల్లోడు ఆ సినిమాకి వెళ్ళాలని కోరుకున్నాడు. ఇది రెండో వెర్షన్ ఏంటంటే, కొంతమంది ఏం చెప్తున్నారు, అంత అర్జెంట్గా వెళ్ళిపోవాలి ఆ సినిమాకి, ఆడవాళ్ళని పిల్లల్ని తీసుకుని వాళ్ళు తొక్కిసలాట ఉంటుంది కదా, మీకు అంత అర్జెంట్ ఏంటి అవసరం, మన్నాడు చూడొచ్చు, లేకపోతే ఇంకో థియేటర్ దగ్గరికి వెళ్ళొచ్చు, ఇలాంటివి అంటున్నారు కొంతమంది. అంటే అది ప్రేమాగ్రహం. ఏంటా ఇప్పుడు అప్పుడు పని ఏంటి మీకు అనవసరంగా చచ్చిపోయి కదా, ఆ బాధ నుంచి వచ్చిన మాట అది. వాళ్ళు విమర్శించాలని ఏం కాదు. ఇంకోటి ఏంటంటే, మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా అభిమానుల పట్ల ఈ బెనిఫిట్ షో వేసినప్పుడు వాళ్ళు ఫ్రీగా వేయాలి, ముందే టికెట్లు ఇష్యూ చేసేసి వాళ్ళకి మీరు అభిమానులు గుర్తించి ఉంటారు కదా అభిమాన సంఘాల వాళ్ళు, వాళ్ళకి ఐడెంటిఫైడే కదా, వాళ్ళంతా రిజిస్టర్డ్ సంఘాలే కదా, వాళ్ళందరికీ ఒక టికెట్ ఇచ్చి ఫ్రీగా చూడండి బాబు అని చెప్పాలి. మీరు అన్నట్టుగా నిజమే. వాళ్ళకే వెయ్యి రెండేసి వేలు బాధ వేయటం అనేటువంటిది ఒక దుర్మార్గమే. వాళ్ళు ఆలోచించుకోవాలి హీరో, ఎందుకంటే వాళ్ళు నిత్యం ఆరాధిస్తారు, వాళ్ళకి బలం వాళ్ళే కాబట్టి, వాళ్ళే పది మందికి చెప్తారు బాగుందని బాగోపోయినాను. కాబట్టి ఈ ఈవెంట్లకి వాళ్ళకి వీళ్ళకి డబ్బులు పోసి పబ్లిసిటీ చేసి బదులు వాళ్ళకి వాళ్ళకి టికెట్లు ఫ్రీగా చూపిస్తే వాళ్ళే బాగుందని చెప్తారు ఒక రకంగా చెప్పాలంటే. ఇంకో వెర్షన్ ఏంటంటే ఈ టికెట్లు పెంచడం ఏంటి ఇష్టమైనట్టు, ఇది ఒకటి మాట్లాడుకుందాం ఇప్పుడు. రెండో వెర్షన్ ఏంటంటే అది ఎసెన్షియల్ కమోడిటీ కాదు సినిమా, వెయ్యి కాకపోతే నాలుగు వేలు పెట్టుకుంటారు, నీకు నచ్చితే వెళ్ళి లేకపోతే మానే, అంతే కదా. ఇప్పుడు నిన్ను ఎవడన్నా బలవంతంగా వెళ్ళకపోతే కొడతావు, నీ ఆధార్ కార్డు రద్దు చేస్తావు అని అంటలేదు కదా, వాళ్ళు వెళ్తారు. వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు బాధ్యత లేకుండా ఇలాంటి తొక్కిసలాట ఉంటుంది, చిన్నపిల్లల్ని అక్కడ తీసుకు వెళ్ళకూడదని తెలిసి కూడా, తొక్కిసలాట అవుతే ఏంటి పరిస్థితి అని తెలిసి కూడా ప్రభుత్వాన్ని పోలీసుల్ని వాళ్ళని బాధ్యులు చేయడం కూడా కరెక్ట్ కాదు. మన జాగ్రత్తలు మనం ఉండాలి ఫస్ట్. అటువంటి జనసమ్మర్దం ఉండే చోట తొక్కిసలాట జరిగేటప్పుడు, పుష్కరాలు, కుంభమేళాలు ఇటువంటి జరిగినప్పుడు మనమే జాగ్రత్తగా ఉండాలి. బా మరీ భారీగా తొక్కిసలాట ప్రభుత్వ నిర్లక్ష్యాలు ఉద్దేశపూర్వకంగా ఇలాంటి క్రియేట్ చేస్తే ఎవడు ఏం చేయలేడు. కానీ ఇటువంటి అవకాశాలు ఉన్న చోట అనేక దుష్టాంతరాలు ఉన్నాయి, అనేక జరిగినాయి. వాటి దృష్ట్యా అయినా సరే మనం ఇప్పుడు ఆ మధ్యన ఎన్టీఆర్ సినిమాది ఏదో మేము భద్రత కల్పించలేము, మీరు రద్దు చేసుకోండి అని చెప్పారు, అభిమానులు తాకిడి తట్టుకోలేక ఇలాంటి కొన్ని జరిగినాయి. అలాగే దీనికి కూడా మీకు పర్మిషన్ లేదు, మీరు మీరు వచ్చేటప్పుడు చెప్పాలి అల్లు అర్జున్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేయకపోతే వాళ్ళు ఏం చేస్తారు పోలీసు వాళ్ళు, పోలీసు వాళ్ళకి మేము వస్తున్నామని చెప్తే వాళ్ళు భద్రత ఇస్తారు. వాళ్ళకి ఇన్ఫామ్ చేయకుండా భద్రత ఏమంటే వాళ్ళని బ్లేమ్ చేయడం, ఇలాగ రెండు రకాల వాదనలు వినపడతా ఉన్నాయి. ఓవరాల్గా అసలు ఈ న్యూసెన్స్ లేకుండా ఉండాలంటే ఆ షోకి అతను రాకపోతే ఏమైపోద్ది? ఇప్పుడు ఆ అమ్మ చనిపోయింది అక్కడ, అల్లు అర్జున్ అక్కడికక్కడ కనీసం చూపించాల్సిన కర్టెసీ చూపించలేదంటున్నారు. పోనీ కర్టెసీ చూపించే సినిమా నుంచి అతను బయటకు వచ్చాడు అనుకో, సినిమా తలపోటు వచ్చేసింది అందుకుని హీరో కూడా వెళ్ళిపోయాడు అంటారు. ఇలా రెండు రకాల వాదనలు కనిపిస్తూ ఉన్నాయి ఇక్కడ. ఇది ఇక కరమంటే కప్ప కోపం, ఓడమంటే పాము. ఓవరాల్గా ప్రాణం పోయింది, ఓ పిల్లాడు కొన ఊపిరితో ఉన్నాడు, ఆ కుటుంబానికి తీవ్ర నష్టం జరిగింది. ఈ ఈ విషయంలో ఎంతో కొంత బాధ్యతల తరపునే మనం మాట్లాడాలి. కాబట్టి ప్రభుత్వాన్ని, థియేటర్ యాజమాన్యాన్ని, ఆ సినిమా యూనిట్ని వాళ్ళందరినీ బాధ్యులుగా చేయాల్సిందే. వాళ్ళు తగిన పరిహారం ఇవ్వాలి. ఏదో అనౌన్స్మెంట్ కూడా చేసినట్టున్నారు. మూడు నాలుగు రోజుల తర్వాత ఎంతమంది ఇన్ని రకాల రకాల విమర్శలు వచ్చిన తర్వాత స్పందించినట్టు, ఇమీడియట్గా స్పందించుంటే బాగుండేది. అదొకటి. ఏదైనా ప్రభుత్వాలు కూడా ఇష్టమైన రేట్లు పెంచుకోవడం కరెక్ట్ కాదండి. వెయ్యి పన్నెండు వందలు ఏంటండి, ఆరు వందలు ఏడు వందలు టికెట్, సిగ్గులేదా మీకు? ఆ సినిమా మూడు రోజుల్లోనే మళ్ళీ ఏంటి, వంద రోజులు ఆడిలా తీయండి సినిమా. థియేటర్లు కళకళలాడుతూ ఉండి ఇదివరకు సినిమా ఐదు వారాలు, పది వారాలు, పదిహేను వారాలు, ఇరవై ఐదు వారాలు అలాగే ఆడి సినిమాలు. అప్పటికిప్పటికి తేడా ఏంటి? బడ్జెట్ క్వాలిటీ ఏం పెంచేసారు సినిమాలో మీరు? అప్పుడు మూడు గంటల సినిమాలు అప్పుడు ఉండి, దానివల్ల సర్కారు మూడున్నర గంటల సినిమా, శ్రీకృష్ణ పాండవీయం సినిమా మూడున్నర గంటలు, మూడు సినిమాలు ఉండి, పై ఏ సినిమా చూసినా ఇరవై ఏళ్ళు ఉండి, రెండు గంటల నలభై ఐదు నిమిషాలు మూడు గంటల సినిమాలు ఉండి. ఇప్పుడు రెండు గంటలు ఉంటే టాప్, రెండు గంటల నలభై ఇరవై నిమిషాలు ఉంటున్నాయి మ్యాక్సిమం ఎక్కువ సినిమాలు. దానికే వెయ్యి రెండు పదిహేను వందలు లాగేటువంటి వారం రోజులు, ఒక వారం రోజులు లాగేయాలంటే మీ మీద మీకు నమ్మకం లేదు సినిమా రెండు మీద. ఒకే రోజు వెయ్యి థియేటర్లు ఎందుకు ఇచ్చేసుకోవాలి అంటే రికార్డు కోసం. అంటే మీ రికార్డుల కోసం ఏమైనా చేసేస్తారా? ఇప్పుడు ఇలాగే వీళ్ళు సినిమాకి థియేటర్లకి ప్రేక్షకులను రప్పించేదా తగ్గిపోతుంది, థియేటర్ల బిజినెస్ పోతుంది, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కార్పొరేట్ స్టైల్లో పోతుంది అంతా. మల్టీప్లెక్స్లో కొన్నాళ్ళకి మొత్తం మల్టీప్లెక్స్ అయిపోద్ది. అప్పుడు మీకు ఇంకా దోమలు తిరిగిపోద్ది. మామూలుగా రిలీజ్ అప్పుడే కాదు, ఎప్పుడు చూసినా వెయ్యి రూపాయలు ఉంటాయి. ఇప్పటికే ఆ పాప్కార్న్లో కొనుక్కు అంటే నేను ఎవడ తినమన్నది అంటారు, అందరూ కొనుక్కెళ్ళి పట్టుకెళ్ళేవారు కదా ఎవడన్నా లోపలికి. ఈ ఎన్నాటి మీద చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. కొన్ని ప్రజలకు అనుకూలంగా ఎవడిష్టమైనట్టు వదిలేయకూడదు. రైట్ ఆఫ్ అడ్మిషన్ రిజర్వ్డ్ ఇలాంటివి పెట్టకూడదు. రోగగ్రస్తుడికి, అంటువ్యాధులు ఉన్నవాడికే తప్ప రైట్ ఆఫ్ అడ్మిషన్ రిజర్వ్డ్ ఎవరికైనా సరే లోపలికి వచ్చే హక్కు ఉండాలి. మెట్రో అని ఉంది ఒక షాపింగ్ మాల్, నువ్వు కార్డు తీసుకుంటే లోపల రానిస్తే వాడమడతావు రాని. మన దేశంలో నువ్వు షాపు నీ వ్యాపారం చేస్తా ఈ దేశ పౌరుని నువ్వు రావద్దంటే నువ్వు ఎవడో ఈస్ట్ ఇండియా కంపెనీలో కనపట్లేదు నీకు. అంటే మెల్లమెల్లగా మనకు తెలియకుండా ఎవరికాడికి ఆడ దాకా వస్తుందని నొప్పి తెలియదు. ఈ సినిమాలైనా సరే జగన్మోహన్ రెడ్డి అతివృష్టి ఐదు రూపాయలు చేసాడు, ఇది అనావృష్టి, ఇది అతివృష్టి, అది అనావృష్టిని ఇదేమో ఎక్కువ చేసేసారు, వాడు మరి మరీ తక్కువ చేసేసాడు. వాళ్ళకి ఏదో న్యాయమైన ధర నిర్ణయించగా చిన్న సినిమాలు ఎక్కడన్నా కనపడుతున్నాయి, సోదిలో లేకుండా పోతున్నాయి. కొత్త ముఖాలు ఇప్పుడు ఒకప్పుడు దాసనారాయణ గారు మురళీమోహన్ గారిని పరిచయం చేసినప్పుడు నేటి యువతరానికి మరో హీరో అని గర్వంగా పోస్టర్ల మీద రాసాడు భారతంలో ఒక అమ్మాయి సినిమా. అప్పుడు ఇప్పుడు అలాగైనా ఉందా? అసలు వాళ్ళు చూడరు సినిమా. వాళ్ళు ఎంతో కష్టపడాలి, వాళ్ళు ఓటీటీకి పరిమితం అయిపోతున్నారు, యూట్యూబ్లో రిలీజ్ చేసుకోవాలి, లేకపోతే ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోతుందో తెలియట్లేదు. సినిమా ఇలాగైతే సినిమా రంగం టెక్నీషియన్స్ వాళ్ళు పోతారండి. ఏదో కొంతమంది నలుగురు ఐదుగురు డైరెక్టర్లు వాళ్ళు పని జరుగుతూ ఉంటుంది, అప్పుడు ఇంకా మోని పని అయిపోతుంది, వాళ్ళ కుటుంబం అంతా వాళ్ళే పని చేస్తూ ఉంటారు. అందులోనే సంగీతం వాళ్ళే, డ్రెస్సులు వాళ్ళే, మేకప్ వాళ్ళే, మాటలు వాళ్ళే, పాటలు వాళ్ళే, అన్నీ వాళ్ళే తీసుకుంటారు. ఇంత మూట వస్తే ఆ మూట సగం ఇంట్లో పెట్టారు, మిగతా మూట వాళ్ళకి పాడేస్తారు. ఇప్పుడు మీకు అప్పుడు మీకు సృజనాత్మకత ఎక్కడ ఉంటుంది? ఎవడన్నా వైవీఎస్ చౌదరి లాంటి మంచి డైరెక్టర్లు ఉంటారు, అలాంటి వాళ్ళు మరుగున పడిపోయారు మొన్నటి దాకా. ఇప్పుడు ఏదో సినిమా చేస్తున్నాడు ఆయన ఎన్టీ రామారావు గారు మనవని బట్టి. అంటే వాళ్ళు విపరీతమైన ఈత కొట్టాల్సి వస్తుంది. శివనాగేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు ఎంత మంచి మంచి డైరెక్టర్లు ఉన్నారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ శివనాగేశ్వరరావు గారు సినిమాలు చూసారా? మనీ సినిమా చూసారా?
మనీ మనీ మనీ, శైలజ కృష్ణమూర్తి, పట్టుకొని చూద్దాం, ఇలాంటి సినిమాలు తీసాడు ఆయన. అలాంటి వాళ్ళు బోలెడు మంది డైరెక్టర్లు ఉన్నారు, ఇంకా మంచి మంచి డైరెక్టర్లు. వాళ్ళందరూ పైకి కిందకి చూస్తున్నారు. ఈ ఇప్పుడున్న రొడ్డ కొట్టుళ్ళు వెళ్ళాను రా బాబు, వాళ్ళు తక్కువ రెమ్యునరేషన్ తీసుకునేవారు. అతను ఎవరో ఉన్నాడు బెల్లా సినిమా తీసినాడు, వాడు ఏ సినిమా ముట్టుకుంటే సినిమా మెస్ అయిపోద్ది. ఆ మూడేసి కోట్లు, నాలుగేసి కోట్లు, ఐదేసి కోట్లు ఇచ్చి తీసేస్తారు. ఎటు పోతుందో తెలియదు. నేను ఎవరు చూడమన్నాను, అందుకని నేను చూస్తలేదు. నేను నేను ఓటీటీలోనే చూస్తున్నాను చూస్తున్నాను నేను. ఏంటండి, ఎవడైనా సరే హీరో మీద అభిమానాన్ని దాన్ని క్యాష్ చేసుకోవడం, ఒకేసారి పిండి వేసుకోవడం అనేటువంటి పద్ధతి మారకపోతే వీళ్ళకి ఒకటి ఎన్నాళ్ళు ఉండదు. ఇది కొన్నాళ్ళు పోయినా డైరెక్ట్గా ఓటీటీలోనే యాక్ట్ చేసుకునే పరిస్థితి వీళ్ళకే వస్తుంది. చిన్న సినిమాలు మటాష్ అయిపోయినాయో, ఈసారి పెద్ద సినిమాలు మటాష్ అయిపోతాయి. ఎన్నాళ్ళు పడుతుంది? ఒకప్పుడు థియేటర్ అంటే సినిమా అంటే అంత వినోద సాధనంగా ఆ ఆడిటోరియంలోకి వెళ్ళాలంటే ఒక టికెట్ తెచ్చుకుని వెళ్ళాలంటే అదొక ఆనందం.
అవును.
ఇప్పుడు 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 చూడండి, మీకు సినిమా థియేటర్ దగ్గర జనం కనపడతలేదు. ఇలాంటి ఈవెంట్లు హీరో వస్తున్నాడంటే తప్ప మామూలుగా పెట్టగాకిలు హీరో సినిమాలు థియేటర్లు ఖాళీగా ఉన్నాయి. పుష్ప సినిమా ఇప్పుడు వాళ్ళు రేట్లు పెంచుకుని కూడా వాళ్ళు బాగుకునేది ఏం లేదు. దానివల్ల చూసే వాళ్ళు తగ్గిపోయారు. రెండేసి వేలు పెట్టలేక నాలుగు రోజులు అయితే అదే తగ్గుద్ది, లేకపోతే ఓటీటీలోకి వచ్చేదని అయిపోయారు. అవునా కదా? ఆ సినిమా సూపర్ హిట్ అయిందన్నా కానీ ఆవిడ వాళ్ళు వెళ్ళా లేదని పరిస్థితి. ఎందుకంటే డివైటాక్ వచ్చింది. ఈ లోపల వైసీపీ వాళ్ళ మధ్య అగ్గెట్టేస్తున్నారు. వాళ్ళ రెండు కుటుంబాల మధ్య వాళ్ళకన్నా నిజంగా గొడవ ఉందో లేదో ఎవరికి తెలియదు. వాళ్ళు వాళ్ళు కొట్టారన్న సంగతి తెలియదు. వాళ్ళు ఎందుకు గొడవ పెట్టుకుంటారండి? కావాలి నేను సొంతంగా డైలాగులు రాసేసుకొని పుట్టించేసి వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. దాంతో ఈ ఇన్సిడెంట్ ఒకటి, దీని మీద అతను కేసు నమోదు చేస్తారు. ఆ మధ్యలో బిగ్ బాస్లో కుర్రాడు పల్లవి ప్రశాంత్ అవడం అతను అలర చేసేయడం, అతని మీద కేసు పెట్టి ఎన్నాళ్ళు జైల్లో పెట్టారు. మరి అతని మీద పెడతారా? ఆ దమ్ముంది వాళ్ళకి, ప్రభుత్వానికి? అంటే మనుషులు బట్టి వీళ్ళు చేస్తారా ఇలాగా? ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అనవసరంగా నీ అపప్రద ఎందుకంటారు? ఈ న్యూసెన్స్, ఈ గొడవలో హీరోలు కూడా ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడాలి, నోటికొచ్చినట్టు మాట్లాడకూడదు. ఎందుకంటే జనాలు అందరికీ సంబంధించిన వాళ్ళు. నీ ఇండివిజువల్గా చేయడం లేదు నీకు. రాజకీయ నాయకుడు కానీ సినిమా హీరోలు కానీ సెలబ్రిటీలు వీళ్ళు జనాలకు ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు కొంతమంది మనోభావాలు తగ్గట్టుగా వ్యవహరించాలి. వాళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడి ఇవన్నీ చేస్తే కుదరదు. వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ ఉన్నట్టు ఇవాళ ఉన్న జగన్మోహన్ రెడ్డి చాలా సూపర్ అనుకున్నారు మొన్నటి దాకా. ఇప్పుడు ఏమైపోయాడు? అతను ఎర్రోళ్ళలాగా అయిపోయాడు, పిచ్చూపులు చూస్తున్నాడు. వాళ్ళు ఏం ఆడుతున్నారో వాళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు రేపు పొద్దున్న ఏమో వీళ్ళకి ఏముందో తెలియదు. ప్రస్తుతానికి వాళ్ళ బొమ్మ మారింది. పవన్ కళ్యాణ్ గారు నేను వెక్కిరించారు. ఇవాళ నూటికి నూరు శాతం ఇరవై ఒక సీట్లకి ఇరవై ఒక సీట్లతో గెలిచి అసెంబ్లీలో ఉన్నాడు, డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. రజనీకాంత్ అంటాడు, నిన్న కండక్టర్ని ఇవాళ సినిమా యాక్టర్ని, మొన్న కండక్టర్ని నేను సినిమా యాక్టర్ని, ఇవాళ సూపర్ స్టార్ని, రేపు ఏమవుతాను అన్నాడు. అలా ఎవరన్నా ఏమైనా అవ్వచ్చు. అది మా ఆంధ్రప్రదేశ్లో మంత్రి సుభాష్ ఉన్నాడు, ఇరవై రెండు రోజుల ముందు వచ్చాడు పార్టీలోకి, టపాలమని మంత్రి అయిపోయాడు. ఏమన్నా ఊహించారా? లాటరీ టికెట్ కొనకుండా లాటరీ తగిలేసింది అతనికి. లాటరీ టికెట్ కొంటే తగిలితే వేరు, లాటరీ టికెట్ కొనకుండా లాటరీ తగిలితే ఎప్పుడన్నా విన్నారా మీరు? అదే ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి రేట్ల విషయంలో ప్రభుత్వాలు ఆలోచించాలి. మీరు ఏదో ఆ హీరోను లేకపోతే వాళ్ళు ఎవరినో మీరు మెప్పించడానికి కానీ ఎంతమందికి ఒక్కటే జేబులు, కొంచెం బుర్ర బుద్ధి ఉండాలి కదా. ఏంటన్నా రేట్లు వాళ్ళు ఇష్టమైతేనే వస్తారని ఆదర్శన కూడా ఉంది. ఇష్టమైతే కొనుక్కుంటారు, లేకపోతే మానేస్తారని చెప్పేసి మీరు మరి బిస్కెట్ల ప్యాకెట్లు లేకపోతే వాటర్ బాటిల్ వాటి మీద నియంత్రణ ఎందుకు పెడుతున్నారు? వాటిని వదిలే కూడా వదిలేయచ్చు కదా మీరు ఇష్టమైనట్టు, వాళ్ళని అమ్ముకోమని అనే కదా. బట్ నియంత్రణ ఉంటుంది కదా, ప్రైస్ కంట్రోల్ అది వాళ్ళందరూ వస్తున్నారు కదా. ఇవన్నీ ఇలాగ ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకంగా మీరు వ్యవహరించుకోవాలి. ప్రభుత్వం కూడా జాగ్రత్తగా ఆలోచించి వాళ్ళు బుద్ధి చెప్పాలి. రేట్లు పెంచమని వచ్చిన మీకు బుద్ధి జ్ఞానం ఉందా? నిన్ను ఎవరు తీయమన్నాడు? ఆరు వందల కోట్లు మూడు వందల కోట్ల హీరోకి ఎందుకు ఇమ్మన్నారు? ఎవడిమ్మన్నాడు నిన్ను? రామారావు గారు రెండు లక్షలకే ఐదు లక్షలకి చేసిపోయి కృష్ణ గారు వాళ్ళు మ్యాక్సిమం ముప్పై ఐదు లక్షలు నలభై లక్షల కోటి రూపాయలు దాటి ఎప్పుడు తీసుకోలేదు వాళ్ళు. ఇప్పుడు అప్పుడున్న రేట్లు అలాగ అనుకోవచ్చు. ఇప్పుడైనా సరే బాలకృష్ణ గారు వాళ్ళు తక్కువ తీసుకుంటున్నారు కదా, బ్రహ్మాండం ఇట్లు అవుతున్నాయి. ఏమంటే డిమాండ్ బట్టి అంటారు. డిమాండ్ బట్టి నువ్వు ఇస్తే డిమాండ్ ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు వెయ్యి రూపాయలు చేసేస్తావు. వంద రూపాయలు టికెట్ ఎట్టి నువ్వు వెయ్యి కోట్లు సంపాదిస్తే గొప్ప, అంతేగాని పదివేల రూపాయలు టికెట్ ఎట్టేసి వెయ్యి కోట్లు సంపాదిస్తే గొప్ప ఉంది,
అది మళ్ళీ తిరిగి ఎవరైతే మిమ్మల్ని భుజాల మీద మోస్తున్న అభిమానులు ఉన్నారో వాళ్ళకే.
వాళ్ళకే పడుతుంది బ్యాండ్. అలాగని చెప్పి ఈసారి దొబ్బలేదులేండి, అది ఎవడ సినిమా చూడలేదు. అన్ని థియేటర్లు అన్ని చోట్ల ఖాళీగా ఉంది. గట్టిగా బుద్ధి చెప్పారు. ఇది ఒక గుణపాఠం వాళ్ళకి. రేపు రాబోయే సినిమాలు పండగకు వచ్చి సినిమాలు కూడా ఇలాంటి ఓవర్ యాక్షన్ చేయకుండా రేట్లు అవి పరిమితిలో పెట్టుకోవాలి. అది వినోద సాధనం అండి. వాళ్ళు తప్పకేదో పిల్లల్ని తీసుకెళ్లాలనుకుంటారు సినిమాలు. పిల్లలకి అదేం తెలుస్తుంది, సినిమా తీసుకెళ్ళాలని దుబ్బేస్తూ ఉంటారు ఇంటికాడ. సత్యనారాయణ సినిమా తీసుకెళ్ళాలి, వాళ్ళకున్న తక్కువలో దొరికి వినోదం అదే. నేను ప్రభుత్వాలు ఆలోచించుకోలేదు, కరెక్ట్గా లేదండి సిస్టమ్ మీద కూడా. సినిమా రంగం అయినా కూడా ఇలాగే తగలడుతుంది, తప్పుగా ఉంది.